తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలోని చాగల్లులో మెగా డైరెక్టర్ వివి వినాయక్ సందడి చేశారు. సంక్రాంతి సందర్భంగా తమ గ్రామానికి విచ్చేసిన వివి వినాయక్ గ్రామ ప్రజలను కలుసుకొని ఆత్మీయంగా పలకరించారు. ఈ సందర్భంగా మెగా డైరెక్టర్ వివి వినాయక్ స్వగృహం కావడంతో సంక్రాంతికి విచ్చేసి గ్రామ ప్రజలను కలుసుకొని ఆత్మీయంగా పలకరించారు. rajnews ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు మెగా డైరెక్టర్ వివి వినాయక్. రాజస్థాన్ రాజధాని జైపూర్లో డెబ్బై ఎనిమిదవ సైనిక దినోత్సవ పరేడ్ను అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మోస్, ఆకాష్ క్షిపణులు, ధనుష్ ఫిరంగులు, అర్జున్ యుద్ధ ట్యాంకులు, రోబో డ్రాగ్స్, కే నైన్ వజ్ర వంటి అధునాతన ఆయుధ వ్యవస్థలు, సాయుధ వాహనాలను ప్రదర్శించారు. పరేడ్లో భాగంగా army chief general Upendra Dwivedi గౌరవ వందనం స్వీకరించారు. operation sindoor అనంతరం తొలి ఆర్మీ డే పరేడ్ కావడంతో ప్రాధాన్యం సంతరించుకుంది.